జనసేన అధినేత, AP deputy CM Pawan Kalyan ఆదేశాల మేరకు సింగరాయకొండలో ఐనా బత్తిన రాజేష్ ఆధ్వర్యంలో క్రియాశీలక సభ్యత్వ కిట్స్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొండేపి నియోజకవర్గం కనపర్తి మనోజ్ కుమార్ రావటం జరిగింది.
అధ్యక్షుడిని. భారతదేశంలోనూ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అద్భుతమైనటువంటి క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులకు ఏదైనా కష్టం కలిగింది అంటే నా కుటుంబంలో కష్టం కలిగింది అన్నట్టుగా భావించిన పార్టీ నేత పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారతదేశంలోనే చాలా అద్భుతంగా చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా సెంట్రల్ ఆఫీస్ నుంచి టీం సింగరాయకొండ మండల పార్టీ వద్దకు వచ్చి గతంలో జరిగిన క్రియాశీల సభ్యత కిట్లు పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు విజయవంతంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ నుంచి మరింత బలోపేతం చేసి ప్రతి కుటుంబానికి జనసేన పార్టీ అండగా ఉంటుందని, వారి కుటుంబంలో ఏదైనా ప్రమాదం జరిగితే జనసేన పార్టీ నుండి వారికి ఆ పార్టీ కార్యాలయం నుంచి వాళ్ళకి పొందవలసిన అర్హత కలిగినటువంటి అన్ని కూడా ఇచ్చే విధంగా జనసేన పార్టీ ముందుంటుందని ఈ వీడియో ద్వారా ఈ సింగరాయకొండ మండల ప్రజలకి, నియోజక ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
పార్టీ 10 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో పార్టీ విధానాలను, భావజాలాన్ని, ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో భాగస్వాములు అయినందుకు, మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ సమాజంలో మార్పు తీసుకురావాలనే నా సంకల్పానికి మీ చేయూత మరింత బలాన్ని ఇచ్చింది. 2024లో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, ప్రభుత్వంలో భాగస్వామ్యం అవ్వడం మనం ఆకాంక్షించిన మార్పు దిశగా ఒక చారిత్రాత్మక.
అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చేయనటువంటి సేవ మన జనసేన పార్టీ చేస్తుంది. ఒక కార్యకర్తకు భరోసా ఇవ్వడానికి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీలో కష్టపడి తిరిగే ఒక జన సైనికుడికి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి భరోసాగా జనసేన పార్టీ నుంచి క్రియాశీల సభ్యత్వం అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టి ఎంతో అద్భుతంగా దాదాపు 12 సంవత్సరాల నుంచి విజయవంతంగా చేయడం జరిగింది. అందులో భాగంగా కొండపి నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి మేము క్రియాశీల సభ్యత్వాలు చేయడం జరిగింది. అందులో ఈరోజు కేంద్ర కార్యాలయం నుంచి పిఎస్ టీం రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ కిట్లు కూడా తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఇప్పటి వరకు వర్క్ చేశారో క్రియాశీల వాలంటీర్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రాబోయే ఈ వారం రోజుల్లో ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వారికి పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత రాబోయే రోజుల్లో అంటే ముందు వచ్చే సంవత్సరం ఇంతకి రెండింతలుగా ఖచ్చితంగా సభ్యత్వం నమోదు కార్యక్రమం అభివృద్ధి చేస్తాము. పార్టీని కూడా గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేస్తామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్, జై భారత్. నా పేరు కనపర్తి మనోజ్ కుమార్, కొండపి నియోజకవర్గం సమన్వయకర్తని.